గురువుగారు, మనం చేసుకునే నిత్య పూజా విధానం కాకుండా ఇప్పుడు సత్యనారాయణ వ్రతాలు కానీ, లేదా ఇప్పుడు రాబోతున్నటువంటి ఏకాదశి కానీ, ఈ పర్వదినాల్లో ప్రత్యేకంగా ఏమన్నా పూజా విధానం ఉంటుందా? ఆ పూజా విధానాన్ని మాకు వివరిస్తారా?
తప్పకుండా. ప్రతి నిత్యం చేసుకునే పూజల కంటే కూడా విశేషమైన పూజలు చెప్తూ ఉంటారు. ఏకాదశి వ్రతమైన దాంట్లో విశేషంగా ఏకాదశులు చాలా రకాలుగా ఉన్నాయి. శయన ఏకాదశి అని, దాని తర్వాత పుత్రద ఏకాదశి అని, దాని తర్వాత ఆమలక ఏకాదశి అని. ఈ ఆమలక ఏకాదశి అంటాం దీన్ని. ఇది వచ్చేసి మార్గశిర శుక్ల ఏకాదశిని, ఇప్పుడు ఎల్లుండి వచ్చే ఏకాదశి రోజున దీన్ని చాలా విశేషంగా చేస్తూ ఉంటారు. ఈ ఏకాదశి అంతా కూడా ఉత్తరాది ప్రాంతంలో దీనికి ప్రాచుర్యం చాలా ఎక్కువగా ఉంది. ప్రతి ఏకాదశి కూడా విష్ణు ఆరాధన చాలా విశేషం. విష్ణు సహస్రనామ పారాయణం చేయడం కానీ, తర్వాత విష్ణుమూర్తికి అభిషేకం చేయడం కానీ, విష్ణు క్షేత్రాలకెళ్ళి దర్శనం చేయడం కానీ ఏకాదశి రోజు చాలా విశేషంగా చెప్తారు. దాంట్లో కూడా ఈ వచ్చే ఏకాదశి రోజున విశేషంగా విష్ణుమూర్తికి అభిషేకాది కార్యక్రమాలు చేస్తే చాలా విశేషమైన ఫలితం ఉంటుంది అని చెప్తారు. ఈ ఈ రోజున ఏకాదశి రోజున విష్ణుమూర్తికి తులసి పత్రాలతో అర్చన చేయమని చెప్తారు. విష్ణు సహస్రనామ పారాయణం చేస్తూ తులసి దళాలతో స్వామిని అర్చన చేయాలి అని. ఎందుకు అంటే విష్ణుమూర్తి ఎప్పుడు కూడా అర్చన ప్రియుడు. మనం తిరుమలలో చూసినా, ఇంకొక క్షేత్రంలో చూసినా ఎప్పుడూ ఏదో ఒక రకమైన విశేషమైన పూజాధికాల కార్యక్రమాలు జరుగుతూనే ఉంటాయి.
అవును.
అదే శైవ క్షేత్రంలో అభిషేకం చేస్తాము, ఉండిపోతాం అంతే. కానీ వాళ్ళ యొక్క ఆ పరంపరను అనుసరించి వాళ్ళ యొక్క ఆగమ ప్రకారంగా పూజాధికాలు చాలా విశేషంగా చెప్తారు విష్ణు క్షేత్రంలో. ఈ ఏకాదశి రోజున, ఎల్లుండి వచ్చే ఆమలకి ఏకాదశి రోజున స్వామిని విశేషంగా మీరు ఇంట్లో ఒక చిత్రపటమైన, విష్ణుమూర్తి యొక్క మూర్తి అయినా, అంటే ఒక విగ్రహమైన దాన్ని పెట్టుకొని షోడశోపచార పూజ అంటాం. మన శాస్త్రం ఏం చెప్తోంది అంటే పంచోపచారము, షోడశోపచారము, చతుషష్ఠ్యుపచారము అని మూడు నాలుగు విధాలుగా దాన్ని విభజించారు. దానిలో మనం ఎక్కువగా చేసుకునేది దానిలో షోడశోపచార పూజ అని ఉంటుంది. అంటే ఒక పదహారు రకాలైన ఉపచారాలు స్వామికి సమర్పించడం. అది అమ్మవారైనా, గణపతి అయినా, ఈశ్వరుడైనా, వెంకటేశ్వరుడైనా ఎవరైనా సరే విశేషంగా చేసే పూజలన్నీ కూడా షోడశోపచార పూజలు అంటారు. ఎక్కువ ప్రహతంలో ఉన్నవి. ఈ షోడశోపచార పూజని మనం వింటూ ఉంటాం.
అవును.
ఆవాహయామి, ఆసనం కల్పయామి అంటాం.
అవును.
ఈ షోడశోపచార పూజ అంటే ఏంటో ఒక్క నిమిషం మాట్లాడుకొని మనం ముందుకు వెళ్ళిపోతాం.
ఓకే.
ఉదాహరణకి ఈ షోడశోపచార పూజ అని శాస్త్రంలో ఎందుకు చెప్పారు అంటే, ఒక చీఫ్ గెస్ట్కి ఇచ్చేటువంటి ట్రీట్నే షోడశోపచార పూజ అన్నారు.
హ్మ్.
ఉదాహరణకి ఆవాహయామి అన్నాం అంటే ఏంటి అంటే ఇన్వైట్ చేయడం.
హ్మ్.
మనకంటే చాలా గొప్ప వ్యక్తిని మన దగ్గరికి రావాలనుకున్నప్పుడు మనం ఏం చేస్తాం, వాళ్ళ ప్రోటోకాల్ తెలుసుకొని అక్కడికి వెళ్ళి వాళ్ళని ఇన్వైట్ చేస్తాం.
ఆ!
దాన్ని ఆవాహయామి అన్నాం. ఇక్కడ ప్రోటోకాల్ ఏంటి మరి అంటే భక్తి శ్రద్ధలు ప్రోటోకాల్.
హ్మ్.
భగవంతుని యందు పత్రం పుష్పం ఫలం తోయం యోమే భక్త్యా ప్రయచ్చతి అంటారు. నువ్వు పత్రం వేశావా, పుష్పం వేసావా అని భగవంతుడు చూడు, నువ్వు భక్తితో సమర్పణ చేసావా లేదా అని చూస్తాడు. ఆ ప్రోటోకాల్తో పిలిచేటువంటిదే ఆవాహయామి అంటే ఇన్వైట్ చేయడం.
హ్మ్.
వచ్చినటువంటి వ్యక్తికి సోఫా సెట్ వేస్తామా, బంగారు కుర్చీ వేస్తామా, వెండి వేస్తామా అనే శక్తి కొలది వచ్చేటువంటి వ్యక్తిని చూసి కూడా శక్తి వ్యక్తి రెండు ఉంటాయి అక్కడ.
హ్మ్.
అక్కడ చేసుకున్న సందర్భంలో రత్న సింహాసనం అని చెప్పారు స్వామికి.
హ్మ్.
రత్న సింహాసనం సమర్పయామి అంటుంటాం.
అవును.
ఇవన్నీ కూడా మీరు షోడశోపచార పూజని పూర్తిగా గమనించినట్టయితే ఒక చీఫ్ గెస్ట్కి ఇచ్చేటువంటి ట్రీట్ ఏదైతే ఉందో దాన్ని మన శాస్త్రం షోడశోపచార పూజ అంటుంది. అంటే ఇప్పటి వరకు మనం రెండు ఉపచారాలే చెప్పుకున్నాం, పదహారు గురించి చెప్పుకుంటే సమయం చాలా తీసుకుంటుంది.
హ్మ్. అదే.
అంటే మనం ఏంటంటే ఈ షోడశోపచార పూజ చేసే సందర్భంలో మన మనసులో ఏం మెదులుతూ ఉండాలి అంటే, నేను ఎక్స్పెక్ట్ చేయని ఒక గెస్ట్ నా ఇంటికి వచ్చారు, ఆయనకి నేను ట్రీట్ చేస్తున్నాను, ఇదే మనం చేయాల్సింది.
హ్మ్. హ్మ్.
అది మనసులో పెట్టుకొని ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ అలా మనం పూజ చేస్తూ ఉంటే ఇంకా భక్తి శ్రద్ధలు మనలో పెరుగుతాయి.
హ్మ్.
ఆ భక్తి శ్రద్ధలతో కూడుకొని ఈ వచ్చే ఏకాదశి రోజున స్వామికి విష్ణు సహస్రనామ పారాయణం, మీరు షోడశ ఉపచార పూజ అంటాం, ఎక్కడ దొరికినా పుస్తకాల్లో చూస్తే దొరుకుతుంది, నెట్లో వెతికినా దొరుకుతాయి.
హ్మ్. ఆ!
ఆ షోడశోపచార పూజ చేస్తూ మధ్యలో విష్ణు సహస్రనామాలు ఉంటాయి, చాలా అందరికీ తెలిసిన విషయమే అది.
హ్మ్. అవును. తెలుసు.
ఆ విష్ణు సహస్రనామాలతో మీకు వీలవుతే తులసి దళాలతో స్వామికి అర్చన చేయండి. దానికి మించిన పదార్థం ఇంకొకటి ఏదీ లేదు. స్వామికి చాలా ఇష్టమైంది ఏంటంటే తులసి దళాలు.
హ్మ్.
ఆ వెంకటేశ్వర స్వామికి తులసి దళాలతో అర్చన చేసి, ఇంకొకటి ఏంటి, ఏకాదశి వ్రతం ఏంటి, అసలు ఏకాదశి రోజు ఏం చెయ్యాలి, మనం పూజా పద్ధతి చెప్పుకున్నాం, షోడశోపచార పూజ చేసుకున్నాం, విష్ణు సహస్రనామ పారాయణ చేసుకున్నాం.
హ్మ్. అవును. అవును.
నాకు విష్ణు సహస్రనామ పారాయణ చేయడం కష్టం అండి, నేను చేయలేకపోతున్నాను, నేనేమన్నా చేయమంటారా ఇంకా అంటే ఏమీ అక్కలేదు, నారాయణాయ నమః అని అందరికీ అని వస్తుంది.
హ్మ్.
దానిలో కష్టమైన పని కూడా లేదు. మీకు వీలైతే నూట ఎనిమిది, ఇంకా శక్తి ఉంటే వెయ్యి ఎనిమిది అలా చేస్తే స్వామికి తులసి దళాలతో అర్చన చేసి నమస్కారం చేయడం, ఇది పూజా పద్ధతి.
హ్మ్.
ఇక్కడ వరకు అయిపోతుంది. అసలు ఏకాదశి రోజు ఏం చేయాలి?
హ్మ్. అందులోనూ amalaki ekadashi రోజే.
ఏకాదశి ఇంకా విశేషంగా అంటే నేను చెప్పాను కదా, ఈ మొత్తం వచ్చేసి ఇరవై నాలుగు ఏకాదశులు ఉంటాయి సంవత్సరం మొత్తంలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఒక నెలలో రెండు ఏకాదశులు వస్తాయి.
రె హ్మ్.
దాన్ని శుక్లపక్షం అంటాము, కృష్ణపక్షం.
హ్మ్.
అంటే పూర్ణిమకు ముందు ఏకాదశి, అమావాస్య ముందు ఒక ఏకాదశి వస్తుంది. ఈ ఏకాదశి ప్రతి ఏకాదశి కూడా చాలా విశేషమైంది.